చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం గోగులమ్మ వంక అటవీ ప్రాంతంలో తిష్టవేసి దాదాపు వారం రోజులుగా పాతపేట, చల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్న ఈ గజరాజుల గుంపు బుధవారం రాత్రి, గురువారం వేకుజాము వరకు తమ రూటును మార్చి అడవిలోని పెద్దవంక నుంచి బయలుదేరి ఆవులు పెద్దిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న వరి పంటలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. అవి తిరిగి పాతపేట మీదుగా బోడిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించడంతో స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళనకు లోనవుతున్నారు. వారం రోజులుగా పాతపేట, చల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లోనే దాడులు చేస్తూ స్థానిక రైతుల గుండెల్లో గుబులు పుట్టించిన గజరాజుల గుంపు అవి కల్లూరు సదుము రహదారిని దాటి పాతపేట మీదుగా బోడిరెడ్డి గారిపల్లి, ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లోని పంటలపై దాడులు చేయడంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర అటవీ ప్రాంతాల్లోకి తరిమేసేందుకు కృషి చేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.